వ్యాపారం అభివృద్ధి చెందడం కోసం వ్యాపారులు కొత్త కొత్త పంథాలు అనుసరిస్తుంటారు. తాజాగా తమిళనాడుకు చెందిన ఓ వ్యాపారి ఇదే వ్యూహాన్ని ఎంచుకొని విపరీతమైన లాభాలు గడిస్తున్నాడు. శివగంగ జిల్లా కరైకుడికి చెందిన ఓ చేపల వ్యాపారి కొత్తగా విక్రయ కేంద్రాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. మొదటిగా తన దగ్గరికి వచ్చిన వంద మంది కస్టమర్లకు కేవలం రూపాయికే కిలో చేపలు ఇస్తానంటూ బంపర్ ఆఫర్ ప్రకటించాడు. ఇక ఈ ఆఫర్ గురించి ప్రకటించాడో లేదో చేపలు కొనడానికి ఉదయం ఆరు గంటల నుంచే జనం ఎగబడ్డారు. తొలి వంద మందికి చేపలిచ్చిన ఆ వ్యాపారి తన వ్యాపారానికి విస్తృతమైన ప్రచారం దక్కిందని సంతోషపడుతున్నాడు. అంతేకాకుండా రూపాయికే ఇడ్లీలు అమ్మిన బామ్మ తనకు స్ఫూర్తి అంటూ చెప్పుకొచ్చాడు. అంతేలేండి, తెలివున్నోడు ఎలా అయినా బతకగలడు అని మరోసారి నిరూపించుకున్నాడు ఈ వ్యాపారి. మరి దీనిపై మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. Thanks for watching.